ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోయెను. అంటే దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, ఈ వాక్యంలో వారు ఆయన తట్టు చూశారు అంటే దేవుని వైపు ఆశగా విశ్వాసంతో చూశారు, వారికి వెలుగు కలిగెను. అంటే వారి జీవితాల్లో దేవుని జ్ఞానం, శాంతి, మార్గదర్శనం వచ్చిందని అర్థం. వారి ముఖములు ఎన్నడూ లంజింపకపోయెను అంటే వారి ఆశలు చెదరక, వారి గౌరవం తగ్గక, వారు నిరాశపడరని అర్థము. మీరు ఎవరిని చూస్తున్నారు అన్నదే ముఖ్యము. మీరు పరిస్థితిన, సమస్యలన చూస్తుంటే మీ ముఖంలో వెలుగు ఉండదు. కానీ మీరు ప్రభువును చూస్తుంటే, యేసును చూస్తే, ఆయన తట్టు చూస్తే మీ ముఖమున వెలుగుంటుంది. మీ జీవితంలో నింద లేకుండా గౌరవంగా నిలుస్తారు, బహుమానంగా నిలుస్తారు. ఎందుకంటే దేవుడు మీరు ఆయన వైపు చూస్తే ఆయన మీ మీద కరుణ కంటిని సారిస్తాడు.